మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం దూప్ సింగ్ తాండాలో గత రెండు రోజుల నుండి కురుస్తున్నటువంటి అకాల వర్షాల వలన దూప్ సింగ్ తాండా మొత్తం నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ దూప్ సింగ్ తాండా ప్రతి సంవత్సరం వర్షాలు వచ్చినప్పుడు ఆ వర్షంలో మునిగిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రజాప్రతినిధులకు, అధికారులందరికీ తాండా వాసులు అనేక పర్యాయాలు విన్నవించినప్పటికీ ఆ తాండాకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసే దానిలో ప్రభుత్వ యంత్రాంగం తీవ్రమైన నిర్లక్ష్యం చేస్తుంది. అధికారుల నిర్లక్ష్యం మూలంగా వల్ల దూప్ సింగ్ తాండా మొత్తం వల్ల నీట మునిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. పశువుల వల్ల చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ ప్రజల యొక్క ప్రాణ నష్టం జరగకపోయినప్పటికీ వల్ల భారీ ఎత్తున ఆస్తి నష్టం జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆస్తి నష్టానికి వల్ల బాధ్యత వల్ల ఈ అధికారులు వహించవలసినటువంటి అవసరం ఉంది. గత ఒక ఇరవై రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారు స్వయంగా ఈ తాండాకు వచ్చి తాండాను పరిశీలించిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి తెలిసినప్పటికీ ఆ ప్రమాద నివారణ కోసం ఇవాళ జిల్లా అధికార యంత్రాంగం ఎట్లాంటి చర్యలు తీసుకోలే. ఇరవై రోజుల క్రితం భారీ వర్షాలు కురిసినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్పిండు, అత్యవసర సేవలు ఖర్చుల కోసం జిల్లాకు కోటి రూపాయల వల్ల కలెక్టర్ల అకౌంట్లో జమ చేస్తుందని చెప్పేసి చెప్పిండు. డబ్బులు ఉన్నప్పటికీ ఈ దూప్ సింగ్ తాండాకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసేదానిలో ఇవాళ జిల్లా అధిక అధికార యంత్రాంగం నిర్లక్ష్యం చేసింది. అధికారుల నిర్లక్ష్యం ఇవాళ దూప్ సింగ్ తాండా ప్రజల పాలిట శాపంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వెంటనే ఇక్కడ బ్రిడ్జిని గిట్ట నిర్మించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి వల్ల సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. తక్షణమే జిల్లా అధికార యంత్రాంగం జోక్యం చేసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఈ తాండాకు పునరావాస సౌకర్యాల్ని కల్పించవలసినటువంటి అవసరం ఉంది. ఇరవై నాలుగు గంటలు అయిపోతా ఉన్నా ఇప్పటిదాకా ఇవాళ ఆ తాండా ప్రజలకు కనీసం తినడం కోసం తినలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తాగడం కోసం నీళ్లు లేకుంటే వల్ల ప్రజలు బిక్కు బిక్కుమంటుంటే గిట్ట అధికార యంత్రాంగంలో ఏమాత్రం వల్ల చలనం కనిపించట్లేదు. తక్షణమే దూప్ సింగ్ తాండా ప్రజల్ని ఈ ప్రాంతానికి వెళ్ళి వేరే ప్రాంతానికి తరలించి అవసరమైనటువంటి సౌకర్యాలు మొత్తం కల్పించాలని చెప్పేసి వాళ్ళ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.